మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. జంక్షన్ను అభివృద్ధి చేయాలంటూ రోడ్డుపై బైఠాయించి మున్సిపల్ చైర్మన్, కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా CPI party municipal floor leader Ajay Saradhi మాట్లాడుతూ పట్టణ సుందరీకరణలో భాగంగా చేపట్టిన 3 కోట్ల జంక్షన్ కోసం ఇంటి యజమానులు సహకరించినా కూడా మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ దాటవేస్తున్నారని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ జంక్షన్ వద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
సహకరించిన ఇంతవరకు అభివృద్ధి చేయకపోవడం, ఇంటి యజమానులు సహకరించిన ఐదేళ్లైన చైర్మన్, కమిషనర్, కమిషనర్, చైర్మన్, చైర్మన్, చైర్మన్ 3 కోట్ల అభివృద్ధిని జంక్షన్ వెంటనే
మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 3 కోట్ల జంక్షన్ అభివృద్ధి కోసం 2018-19 సంవత్సర కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటి యజమానులు మున్సిపల్ పాలక మండలి తీర్మానం మేరకు స్వచ్ఛందంగా సహకరించి వాళ్ళ యొక్క విలువైనటువంటి ఇండ్లను కూలగొట్టుకుని విలువైన స్థలాన్ని కూడా ఈ జంక్షన్ అభివృద్ధి కోసం సహకరించడం జరిగింది. ఆ క్రమంలో అప్పుడున్నటువంటి శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు చేసినటువంటి ఆ యొక్క చర్యలు, అదేవిధంగా వారు చేసినటువంటి ఆ యొక్క ఆలోచన అనేటువంటి సక్రమంగా లేకపోవడంతో ఆ తీవ్రమైన జాప్యమే జరిగి అటకెక్కిపోయింది. తర్వాత మరి వచ్చినటువంటి పాలక మండలి, మరి ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారు, కమిషనర్ గారు వీరికి అనేక సందర్భాల్లో చెప్పినప్పటికీ కూడా వీరి హయాం కూడా 4.5 సంవత్సరాలు అవుతుంది. మొత్తం వెరసి 6 సంవత్సరాలుగా అవుతున్నా కూడా ఈ యొక్క మరి 3 కోట్ల జంక్షన్ అనేటువంటి అభివృద్ధి తీవ్రంగా కుంటుపడిపోయింది. వేరే ప్రాంతాల్లో ఇవాళ మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో వేరే ప్రాంతాల్లో జంక్షన్ల అభివృద్ధి జరిగింది. కానీ టీయూఎఫ్ఐడిసి నిధుల నుంచి సుమారు 25 లక్షలతోటి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఆ యొక్క నిధులు మంజూరైనా కూడా కాంట్రాక్టర్లు వచ్చినా కూడా ఈ పనులన్నీ కూడా అటకెక్కిచ్చిండ్రు. ఈ పనుల యొక్క జాప్యం జరగటం వల్ల ఇక్కడ తీవ్రంగా, ఎందుకంటే ఒక 6 రోడ్లు కలిసేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ MLA camp office, SP office, medical college Thorrur road వైపు నుంచి, అదేవిధంగా ముడుపుగల్ రోడ్డు కేసంద్రం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా ఉద్యాన హార్టికల్చర్ కాలేజీ, శివారు కాలనీలు, గ్రామాలు, అదేవిధంగా సిగ్నల్ కాలనీ నుంచి కాలనీ వాసులు అనేక కాలనీలు ఉంటాయి. అదేవిధంగా సిటీ సెంటర్ నుంచి కూడా విపరీతమైన రద్దీ వస్తుంది. మొత్తం 5-6 రోడ్లు ఉన్నటువంటి ప్రధాన కూడలి అభివృద్ధి జరిగితే ఈ పట్టణానికి, జిల్లా కేంద్రానికి శోభాయమానంగా ఉంటుందని చెప్పి భావించి నిధులు కేటాయించినా కూడా మరి అన్నీ ఉన్న అల్లుని నోట్ల శనిచందంగా మా యొక్క మున్సిపల్ ప్రస్తుత కమిషనర్ గారు, చైర్మన్ గారు దీని పట్ల తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తారు. ప్రధానంగా చైర్మన్ గారు అనేక సందర్భాల్లో ఇక్కడికి విజిట్ చేసినా కూడా ఇక్కడ కనీసం 2-3 చిన్న చిన్న సమస్యల పరిష్కారం లోపల ఎంత చెప్పినా కూడా నిర్లక్ష్యం వహించడం జరిగింది.